హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేదాకా ఉంచుకొని కొంచెం మినపప్పు వేసుకోవాలి. మినపప్పు బాగా వేగిపోతూ ఉంటుంది ఆయిల్లో. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఫస్ట్ కొంచెమే వేసుకుంటున్నాను సాల్ట్. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి బాగా. నెక్స్ట్ బెండకాయలు వేసుకోవాలి. 1 1 ఇంచ్ అంతా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలి. ఒకసారి మంచిగా మంచిగా కలుపుకుంటే మంచిగా వేగుతాయి ఆయిల్లో. మంచిగా ఆయిల్లో వేగిపోయి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. కొంచెం పసుపు వేసుకొని, ఉప్పు ఇందాక కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు బెండకాయలు పడుతుంది అంతా. ఇప్పుడు తగినంత వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నా. ఆ సాల్ట్ అంతా మంచిగా బెండకాయలు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోకపోతే సాల్ట్ అక్కడక్కడ ఉండిపోయి ఎక్కువ అయిపోతుంది సాల్ట్ బెండకాయలకి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకొని తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుంటున్నా. చింతపండు రసం ఇంకా బెండకాయలకి మంచిగా పడుతుంది. మంచిగా చింతపండు రసంలో మంచిగా బాయిల్ అవ్వాలి అవి బెండకాయలు అనేది. చింతపండు రసం చాలకపోతే కొన్ని వాటర్ వేసుకోండి, ఎందుకంటే మంచిగా బెండకాయలకి మంచిగా పట్టాలి ఆ వాటర్ అనేది, చింతపండు రసం అనేది. ఈ చింతపండు రసము బెండకాయలు మంచిగా మగ్గిపోతుంది, అందులో స్మూత్ అయితే బెండకాయ కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. చూడ్డానికి బాగుంది కదా కర్రీ, ఎప్పుడవుతుందని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అవ్వాలి, మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కటోరా తీసుకొని అందులో ఒక స్పూన్ శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. మంచిగా బాయిల్ అవుతుంది కదా, అందులో స్మెల్ కూడా బాగా వస్తుంది. కుక్ అవుతుంటే బాగా అనిపిస్తుంది స్మెల్ కూడా. కొంచెం బెల్లం వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది బెల్లం వేసుకుంటే. మరీ ఎక్కువ కాదు, కొంచెం. అలా అని షుగర్ వేసుకోకండి, షుగర్ కాదు బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఒక కప్పులో శనగపిండి వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, వాటర్ వేసుకొని అది వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బాగా కనబడుతుంది కదా చూస్తుంటేనే. మంచిగా ఇదంతా మంచిగా బాయిల్ అయిపోవాలి అందులో మంచిగా. ఆ బెండకాయకి ఇదంతా మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది, మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ సాల్ట్ తక్కువ అవుతుందేమో అని చెప్పి నేను కొంచెం వేసుకుంటున్నా సాల్ట్. ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. వావ్, ఎంత బాగుందో. వీడియో ఒక్కటే చూడడం కాదు, లైక్ కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. వాయిస్ ఇవ్వాలంటేనే నాకు భయం అవుతుండే, ఏదో ట్రై చేస్తున్నట్ల. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. లాస్ట్కి కొత్తిమీర వేసేసుకొని కర్రీ అయితే డన్. వేడి వేడి బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. నేనైతే తినేస్తా, మీరైతే సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching. Thank you. Bye bye.